కబీర్ ఏమన్నారంటే, చావనైనా చస్తాను కానీ ఈ శరీర స్వార్థం కోసం ఎవ్వరినీ యాచించను, కానీ పరమార్థం కోసం అడగవలసి వస్తే నేను సిగ్గుపడను. ఈ కబీర్ చెప్పినటువంటి ఈ వాక్యంలో ఎంత అర్థముందో మనకు అర్థమవుతుంది. పరమార్థం కోసం అడగవలసి వస్తే నేను సిగ్గుపడను. పరంలో మన ఆత్మలాభం కోసం అడగవలసి వస్తే నేను సిగ్గుపడను. సాధారణంగా మీరు చూడండి, కట్టాల్లో ప్రతి సంవత్సరం యజ్ఞం జరుగుతుంది. ఇటువంటి యజ్ఞాలకి సాధారణంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇన్ని వేల మంది వస్తున్నారు కాబట్టి కోట్ల మీద ఖర్చు అవుతుంది కాబట్టి రసీదు పుస్తకాలు ప్రింట్ చేయించి అందరికీ ఇస్తున్నారు. సహజంగా చాలా మందిలో అలా ఇంటింటికి వెళ్ళి మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి ఇలా కార్యక్రమం జరుగుతుంది, మీరు తోచింది ఇవ్వండి అని అడగడానికి కూడా అహం అడ్డొస్తుంది. లోపల అడగాలని ఉంటుంది కానీ అహం అడ్డొస్తుంది. అంచేత అడగడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఆ పుస్తకం తీసుకోవాలన్నా తీసుకోరు. ఈ అహమే వాళ్ళకి నష్టాన్ని చేకూరుస్తుంది. ఎందుచేతంటే ఇతరుల ఆత్మకు లాభం కలిగించే పని మనం చేసినప్పుడు నీ ఆత్మ లాభం పొందుతుంది. నీ ఆత్మకు లాభం కలిగేది ఏదైనా సరే సిగ్గుపడకుండా, మొహమాట పడకుండా అడగచ్చు, తప్పేం కాదు. నీ స్వార్థం కోసమైతే ఆలోచించు. ఆత్మైన నువ్వు పరంలో లాభం పొందాలంటే ఇతరుల ఆత్మకు లాభం కలిగించే పనులు చేయాలి. మరి అంత గొప్ప యజ్ఞంలో కొన్ని వేల మంది వస్తారు. మరి ఆ కార్యక్రమం ఆత్మలాభానికే చేసేది. అంచేత అక్కడ చేసే అన్నదానాలు కానీ ఖర్చులు కానీ ఇవన్నీ కూడా అందరి ఆత్మలు లాభం కోసమే చేస్తారు. మరి ఆ పుస్తకం తీసుకుని 10 మంది దగ్గరికి వెళ్ళి అడగాలి అంటే అహం అడ్డొస్తుంది. దానికి సిగ్గుపడకూడదు అంటారు. నీ సొంతానికి పోతే నువ్వు సిగ్గుపడు, పరమార్థం కోసం నువ్వు సిగ్గుపడవలసిన పని లేదు. నిజంగా Patriji గారు ఇటువంటి యజ్ఞం పెట్టి ఇలా అడగడం వల్ల వారిలో ఉన్నటువంటి అహం తొలగిపోతుంది. చాలామందికి ఇది అర్థం కాదు. నీలో అహం ఉంటేనే నువ్వు అడగలేవు ఇలాంటి కార్యక్రమాలు. సాయి సచ్చరిత్ర చదివేటప్పుడు ఇందులో షిరిడి బాబా ఆ భోజనం టైం అయ్యే ముందు బయటికి వెళ్ళి కాస్త భిక్ష అడిగేవాడట. న్యాయంగా అంతటి వాడు వెళ్ళి భిక్ష అడగక్కల. ఆయన ఉన్న చోట కూర్చున్నా, ఆ మసీదులో కూర్చున్నా ఎవరో ఒకరు పట్టుకొచ్చి ఆయనకి ఇస్తారు. ఏం కావాలంటే అవి పట్టుకొస్తారు, ఆయనకి ఏ లోటు ఉండదు. ఎందుకు వెళ్ళి అడిగేవాడు అంటే చెప్పే విషయం ఏంటంటే ఆయనలో ఉన్న అహం పోవడానికే. అహం ఉన్నవాడు రోడ్డు మీద అడగలేడు. బుద్ధుడు కూడా భిక్షాటన చేసే కారణం అదేనా. ఏ పని చేసేటప్పుడైనా ఒకటే మీరు గుర్తుపెట్టు, ఈ పని ఆత్మకు లాభమా కాదా అన్నది ఆలోచించి చేయాలి.